చాలా మంది పెగ్గు లోపలికి పడితే వచ్చే కిక్కు కోసం మందుబాబులుగా మిగిలిపోతారు. ఇక కొందరు చిత్ర విచిత్రమైన పనులు చేస్తే వచ్చే కిక్కు కోసం దేనికైనా రెడీ అంటారు. అయితే మందుబాబులకు వచ్చే కిక్కు కామన్ అయితే వెరైటీ పనులతో కిక్కును ఆస్వాదించేవారు చేసే పనులు చాలాసార్లు అన్కామన్ గా ఉంటాయి. ఇలాంటి ఓ కిక్కుకు బాగా అలవాటు పడిపోయిన ఒక మహిళ రాజకీయంగా గ్రామ సర్పంచ్గా ఎదిగినా కూడా మానుకోలేకపోయింది. పోలీసులకు అడ్డంగా దొరికిపోయింది. ఇక సర్పంచ్ మేడం కిక్కు స్టోరీ విని పోలీసులతో పాటు తమిళనాడు స్టేట్ మొత్తం కూడా ముక్కున వేలు వేసుకొని ఇదేం పాడు పని, కిక్కు కోసం ఇంతలా తెగిస్తారా అని ఆశ్చర్యపోతున్నారు. ఇంతకీ ఆ సర్పంచ్ మేడం చేసిన పనేంటో తెలిస్తే మీరు కూడా షాక్ అవ్వాల్సిందే. అయితే సర్పంచ్ మేడం కిక్కు స్టోరీలోకి ఎంటర్ అవడం కంటే ముందు కాంచీపురంలో ఒక బస్సులో జరిగిన దొంగతనం కేసును పోలీసులు ఎలా ఛేదించారో తెలుసుకోవాలి. తమిళనాడుకు చెందిన నరియంబట్టులో వరలక్ష్మి అనే యాభై ఏళ్ల మహిళ ఒక వివాహ వేడుకకు హాజరయ్యేందుకు కాంచీపురం వెళ్ళింది. తిరిగి బస్సులో సొంతూరు కోయంబేడుకు వెళ్లేందుకు ప్రయాణిస్తున్న క్రమంలో బస్సులో దొంగలుంటారని ముందుగానే ఒంటిపై ఉన్న ఐదు సవర్ల బంగారం గొలుసు, ఉంగరం, గాజు వంటి ఐదు సవర్ల బంగారు ఆభరణాలను హ్యాండ్ బ్యాగ్లో జాగ్రత్త పరుచుకుంది. అయితే ఆమె కోయంబేడులో దిగి తన బ్యాగ్ చెక్ చేయగా నగలు మాయమయ్యాయి. ఎంత జాగ్రత్త పడ్డా దొంగలు నగలు కొట్టేయడంతో లబోదిబోమంటూ బాధితురాలు కోయంబేడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఇక రంగంలోకి దిగిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. సీన్ ఇక్కడికి కట్ చేస్తే ఇన్వెస్టిగేషన్స్ లో బస్సులోని సీసీటీవీ ఫుటేజ్ ను చూసి పోలీసులు షాక్ అయ్యారు. బాధిత మహిళ బ్యాగ్ లో నుంచి నగలు చోరీ చేస్తున్న మహిళను చూసి పోలీసులు కంగుతిన్నారు. దీంతో నేరుగా తిరుపత్తూరు జిల్లా నరియంపట్టు పంచాయతీ సర్పంచ్ భారతిని అరెస్ట్ చేశారు. ఇక ఆమె పోలీసులకు ఇచ్చిన రియాక్షన్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఆమె వద్ద డబ్బు, పలుకుబడి, హోదా ఉన్నా కూడా గత పదిహేను ఏళ్లుగా చోరీలు చేస్తున్నట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. పైగా ఇలా దొంగతనాలు చేయడం వల్ల వచ్చే కిక్కు ఆనందమే వేరని, అందుకే తాను దొంగతనాలు చేస్తున్నానని చెప్పడంతో పోలీసులు కంగుతిన్నారు. అరెస్ట్ అయిన డిఎంకే సర్పంచ్ భారతిపై వెల్లూరు, తిరుపత్తూరు, వృతంపట్టుతో సహా వివిధ పోలీస్ స్టేషన్స్ లో దొంగతనం, హత్య, బెదిరింపులతో సహా పదికి పైగా కేసులు పెండింగ్లో ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. ఇక పంచాయతీ సర్పంచ్ భారతిని కోర్టులో హాజరుపరిచి జైలుకు తరలించారు. ఈ దొంగతనం ఘటనలో పంచాయతీ సర్పంచ్ భారతి ప్రమేయం ఉందని తేలడంతో గ్రామస్తులు దిగ్భ్రాంతికి గురయ్యారు. అయితే అన్నా డిఎంకే నాయకులు, బీజేపీ నాయకులతో సహా పలువురు నేతలు దీన్ని ఖండిస్తున్నారు. ఏది ఏమైనా కిక్కు కోసం ఒక సర్పంచ్ పదిహేనేళ్లుగా దొంగతనాలకు పాల్పడడం సోషల్ మీడియాలో సైతం కూడా చర్చనీయాంశంగా మారింది.